జై శ్రీమన్నారాయణ, జయ జయ శ్రీమన్నారాయణ. మీ ఫణి పంతులు. ఈరోజు అంశమేమనగా అంటే, నన్ను ఒక భక్తుడు అడిగారు, అయ్యా స్వామి, నా గ్రాచార ఫలమో లేదా నేను ఉంటున్నటువంటి ఇంటి యొక్క వాస్తు ఫలితమో కానీ నేను చాలా ఇబ్బందులు పడుతున్నా, అసలు నేను ఏం చేసినా కూడా నాకు ఎక్కడ కలిసి రావట్లేదు, అసలు నా బిజినెస్ అంతా కూడా చాలా డౌన్ అయిపోయింది, వ్యాపార పరంగా ఎందులోకి ముందుకు వెళ్దామన్నా కూడా నాకు ధనపరంగా ఇబ్బంది అవుతుంది, బయట ఉన్నంతసేపు ఒక విధంగా ఉంటుంది, ఇంటికి వచ్చిన తర్వాత ఒక విధంగా ఉంటుంది, ఇంట్లో వెళితే చాలా చికాకు వేస్తుంది, అటు పిల్లల్ని చూసుకోలేకపోతున్నా, భార్యాభర్తల మా ఇద్దరి మధ్య సరిగ్గా ఉండటం లేదు, అన్ని రకాలుగా కుటుంబ సమస్యలు మరియు వ్యాపార పరంగా అవతల వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళ పరంగా ఇబ్బంది జరుగుతుంది. నేను చేసేటువంటి బిజినెస్లో పొత్తుతో చేస్తున్నాను, నాతో పొత్తుకు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో విభేదాలు ఏర్పడుతున్నాయి, ఆఖరికి వచ్చే వరకు నేను ఆ యొక్క బిజినెస్ను చేస్తానో పూర్తిగా వదిలేస్తానో, అసలు నా పరిస్థితి ఏమవుతుందో, రోడ్డు పాలవుతానో అని చెప్పేసి చాలా ఇబ్బంది పడుతున్నాను అని చెప్పేసి అతను నాకు చెప్పుకోవడం జరిగింది. మరి దానికి పరిష్కారం ఏంటి అని చెప్పేసి అడిగితే నేను దానికి సమాధానం ఇవ్వడం జరిగిందండి. ఎలా అంటే, ప్రస్తుతం ఉన్నటువంటి ఈ యొక్క కాలంలో ఎవరే కానీ మొదట మీ యొక్క జాతకాన్ని పరీక్షించుకోండి. జాతకాన్ని ఏ విధంగా పరీక్షించుకోవాలి? ముందుగా మీరు చేస్తున్నటువంటి బిజినెస్ పరంగా గురువు ఎటువంటి స్థానంలో ఉన్నాడు, తర్వాత శని ఎలాంటి ఫలితాన్ని ఇస్తున్నాడు, రాహుకేతుల యొక్క లక్షణం ఏ విధంగా ఉంది మనపై, వారి దృష్టి ఏ విధంగా ఉంది, శని వల్ల చేసేటువంటి కార్యం ఏ విధంగా భంగం అవుతుంది, శని మనకేమైనా తోడ్పడుతున్నాడా, గురువు బృహస్పతి యొక్క ఫలితం వల్ల లాభం జరుగుతుందా నష్టం జరుగుతుందా. మరి ఇలా చూసుకుంటూ పోతే గ్రహాల పరంగా మనకు ఇబ్బంది జరుగుతుందా లేదా ఇంట్లో ఉన్నటువంటి వాస్తుపరమైనటువంటి ఇబ్బందులు మనకు ఏం జరుగుతున్నాయి. ఈ విధంగా గనక చూసుకున్నట్లయితే చాలామంది గ్రహదోషం కాదు, నా ఇల్లు వాస్తుకు లేదు, దాని ఫలితమే నేనేం చేసినా కూడా ఎక్కడ కూడా సరిగ్గా సెట్ కాకపోతున్నాను, అన్ని రకాలుగా ఇబ్బందులు ఏర్పడుతున్నాయి, ఎక్కడ కూడా ఇవే సమస్యలు ఎదురుపడుతున్నాయి, నా ఇల్లు అంతా కూడా ఏదో వాస్తుకు లోపం ఉంది, దానివల్లనే ఇదన్నీ జరుగుతున్నాయి అని చెప్పేసి ఆ ఇంటినంతా కూడా మార్పులు చేర్పులు చేయించడం జరుగుతుంది. మరి చాలా సంవత్సరాల నుంచి అదే ఇంట్లో ఉంటున్నారు, బిజినెస్ మొదలుపెట్టినప్పుడు అదే ఇంట్లో ఉన్నారు, లాభం కలిగినప్పుడు ఆ ఇంట్లోనే సంతోషంగా ఉన్నారు, నష్టం జరిగినప్పుడు ఇలాంటి ఆలోచనలు కలిగి ఆ ఇంటికి ఉన్నటువంటి ద్వారాలు, కిటికీలు మరియు లోపల ఉన్నటువంటి ప్రహరీ గోడకు సంబంధించినటువంటి ఆ గోడలు తదితర ఏదైతే ఉందో ఆ ఇంటినంతా కూడా చెల్లా చెదురు చేసి ఆ ఇంటినంతా కూడా వాస్తుపరంగా నేను మార్పులు చేసుకున్నా, ఇక మీదట నాకు ఎలాంటి ఇబ్బంది కలగదు అని చెప్పేసి ఎవరినో వాస్తు పండితుని పట్టుకొచ్చేసి ఆ ఇంటిని అంతా మోడిఫై చేయించేస్తున్నారు. మరి గ్రహస్థితి బాలేని సమయాన అనుభవించేది వ్యక్తి, ఇల్లు కాదండి. ఎలాంటి బాధలు, కష్టాలు, నష్టాలు ఏర్పడేది ఆ ఇంటి యజమానికే, ఇంటి పరంగా మాత్రము కాదు. మీకు యజమానికి గనక ఉన్నటువంటి దోషాలు, ఉన్నటువంటి గ్రహస్థితిని బట్టే ఆ యొక్క వ్యక్తికి గ్రహచారం నడిచి ఆ యొక్క వ్యవహారం ఏదైతే చేస్తారో దాని యొక్క ఫలితాన్ని తను అనుభవిస్తూ కుటుంబానికి అంతా కూడా దాన్ని పంచుతాడు. అంతేగాక ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఇంటి యజమానికి గనక సంవత్సర ఫలితంలో యజమానికి మంచి స్థానంలో గురువు మిగతా గ్రహాలన్నీ కూడా అనుకూలించినట్లయితే ఆ మనిషికి అన్ని రకాలుగా కలిసి వస్తుంది, అప్పుడు ఇల్లంతా కూడా బాగుంటుంది. అదే ఇంటి యజమానికి గనక గ్రహస్థితి బాలేక అన్ని రకాలుగా సమస్యలతో గనక ఉండినట్లయితే మిగతా ఉన్న కుటుంబ సభ్యులందరికీ కూడా ఆ యొక్క ఇంటి యజమాని యొక్క చెడు ప్రభావం అనేది ఇంట్లో వాళ్ళందరికీ కూడా చూపిస్తుంది. మరి దాన్ని గమనించుకోకుండా ఇల్లు వాస్తుకు లేదని చెప్పేసి దాన్ని కూలగొట్టడము, ఇంకేదో చేయడము, ఈ విధంగా చేయడం చాలా తప్పండి, పొరపాటు పడుతున్నారు. కాబట్టి దయచేసి గమనించుకోండి. మొదట మీకు ఎలాంటి ఇబ్బంది కలిగినా మీకు దగ్గరలో ఉన్నటువంటి ఒక మంచి బ్రాహ్మణుడి దగ్గరికి వెళ్ళేసి అతనితోని మాకు ఈ సంవత్సరంలో ఏమైనా ఆపదలు ఉన్నాయా, ఇబ్బందులు ఉన్నాయా స్వామి, మా గ్రహస్థితి ఏంది, పంచాంగాన్ని చూపించుకోండి. ఆ తర్వాత మీకున్నటువంటి గ్రహదోషం ఏదైతుందో దానికి సంబంధించినటువంటి గ్రహదోష నివారణ చేయించుకోండి. ముఖ్యంగా దైవానుగ్రహం ఆ యొక్క వ్యక్తి పైన ఉండాలి. నిత్యము కూడా దైవనామస్మరణ చేసుకోండి. ఈ విధంగా చేస్తూ ఉంటే అప్పుడు మార్పు జరిగినట్లయితే అది వేరే విధంగా ఉంటుంది. మరి ఆ దాన్ని పక్కకు పెట్టేసి గ్రహస్థితి బాలేదు అనేది తెలుసుకోకుండా ఇంటికి ఉన్నటువంటి వాస్తు దోషము అని చెప్పేసి ఆ ఇల్లునంతా కూడా విచ్ఛిన్నం చేయడం ద్వారా ఆ కుటుంబం అంతా కూడా చెల్లా చెదరైపోతుంది. పిల్లలేమో హైదరాబాద్ అటు బాట పడుతున్నారు, మరి తల్లిదండ్రులు ఆ ఇల్లును వదిలేసి బయట ఎక్కడో వేరే ఇంటికి వెళ్ళి కిరాయికి ఉండే పరిస్థితికి చాలామంది ఈ మధ్యకాలంలో జరుగుతుంది. మరి దయచేసి గుర్తుపెట్టుకోండి అందరూ కూడా, ఇల్లుకున్నటువంటి వాస్తు వేరే, వ్యవహారంగా ఉన్నటువంటి వ్యక్తిగతంగా వ్యక్తికి ఉన్నటువంటి గ్రహచారం వేరే. వాస్తుని గ్రహచారాన్ని ఒక్క దగ్గర కలుపుకోకండి. వ్యక్తిగతంగా సంవత్సర రీత్యా ఫలితం ఏ విధంగా ఉందో తెలుసుకొని దాని ప్రకారంగా మీరు నడవడిక అనేది మార్చుకొని మీరు చేసే బిజినెస్ని కానీ మిగతా ఏదైనా పని దాన్ని గ్రహాలకు అనుగుణంగా మీరు ఆ పనిని మార్చుకొని చేసుకున్నట్లయితే అన్నీ కూడా శుభ ఫలితాలు వస్తాయి. ఇంటిని మాత్రం ఏమీ కూల్చకండి, దయచేసి గుర్తుపెట్టుకోండి. వాస్తురీత్యా మంచి వాస్తు పండితుడిని తీసుకొచ్చుకొని ప్లానింగ్ చేయించుకుంటారు. ఆ వాస్తు పండితుడు ఇచ్చిన దాని ప్రకారంగానే ఆ ఇంట్లో ఉండడం జరుగుతుంది. ఎప్పుడో జరిగిన దానికి మీరు ఆ ఇల్లును కూలగొట్టి దాన్నంతా కూడా చెల్లాచెదురు చేయడం వల్ల ఇబ్బందులు ఎదుర్కొంటారు. కాబట్టి వాస్త గ్రహచార ఫలితమా అనుకుంటే మాత్రం గ్రహచార ఫలితమే మనకు ముఖ్యంగా అవసరం వస్తుంది. కాబట్టి దీన్ని అందరూ కూడా గమనించి గ్రహచార ఫలితాన్ని తెలుసుకొని నడుచుకోండి. ఆ యొక్క వ్యక్తి అడిగిన దానికి సమాధానం నేను ఏ విధంగా చెప్పానంటే కట్టే కొట్టే తెచ్చే విధంగా అంటే మాత్రం గ్రహచారాన్ని చూసుకున్నట్లయితే మంచి స్థానంలో గ్రహాలు ఉంటేనేమో అంతా మంచి జరుగుతుంది. చెడు స్థానంలో గనక ఉండినట్లయితే గ్రహచార రీత్యా ఫలితంలో అన్ని ఇబ్బందులు ఎదుర్కొంటారు. కాబట్టి ఇంటి వాస్తుని గ్రహచారాన్ని వేరుగా చేసుకొని ఇంటిని మాత్రం ఎలాంటి ఇబ్బందులు లేకుండా దాన్ని చూసుకోండి. అంతేకాకుండా నిత్యము కూడా ఆంజనేయ స్వామి నవగ్రహాల దేవాలయాన్ని కనుక ఉన్నట్లయితే అక్కడికి వెళ్ళేసి మీరు పూజాది కార్యక్రమాలు చేసుకోండి, అంతా శుభమే కలుగుతుంది. జై శ్రీరామ్, జై శ్రీమన్నారాయణ. ఈ వీడియో చూస్తున్న వారందరికీ కూడా అర్థమవుతుండొచ్చు, అయ్యా స్వామి లోకంలో జరిగేటువంటి విషయాన్నే నేను మీకు చెప్తున్నాను. కొత్తగా చాలామంది ఆ దోషాలు ఉన్నాయి, ఈ దోషాలు ఉన్నాయి, మీకు ఇల్లు బాగలేదు, దాన్ని అంతా కూడా ఈ విధంగా మార్చుకోండి, ఇంట్లో ఈ మూలకు అద్దాలు పెట్టుకోండి, ఈ మూలకు ఈ కలర్ వేసుకోండి, ఆ మూలకు ఆ కలర్ వేసుకోండి, ఈ సోఫా ఇక్కడ ఉండాలి, ఈ టీవీ అక్కడ ఉండాలి, ఇక్కడ ఉన్నటువంటి ద్వారం ఆ మూలకు ఉండాలి, ఈ మూలకు, అవన్నీ కాదండి. పూర్వకాలంలో ఉన్నటువంటి వ్యక్తులు ఏ విధంగా ఉన్నారు, వారి ఇవన్నీ కూడా చూసుకోలేదు, వాస్తు అనేదే లేదు, కేవలం చతుర్సాల భవంతి లేదా పూరి గుడిసెలు, పెంకుటిల్లు ఇవే ఉన్నాయి. రాను రాను కాలం అభివృద్ధి చెందుతుంది, జనాలందరిలో కూడా ఆ ధనం అనేది పెరుగుతుంది, దాని రీత్యానే రకరకాల భవనాలు ఏర్పడుతున్నాయి. దానికి తగ్గట్టుగానే ఉన్నటువంటి భవనాలకు రంగు రూపులు అన్నీ కూడా మార్పులు చేర్పులు చేస్తున్నారు. కేవలం ఇంటికి నాలుగు దర్వాజలు, నాలుగు రెక్కలు, నాలుగు కిటికీలు, పైన వెంటిలేటర్ నాలుగు, అన్నీ కూడా సరి సంఖ్యలో ఉండాలి. ఈ విధంగా పెట్టుకోండి సరిపోతుంది. కానీ దానికి హంగు ఆర్భాటాలు చేసి వాటన్నిటిని కూడా జనంలో నా ఇల్లు గొప్ప అని చెప్పేసి వాటిని ఏదో చేస్తే నరఘోష వల్ల ఆ ఇల్లు అనేది పెంపుగాక దాని నుంచి ఎదుర్కొనే సమస్య అంతా కూడా ఇంటి యజమాని మీదనే పడుతుంది. కాబట్టి ఇల్లుని కేవలం ఉన్నదా మనకు ఒక స్థిర నివాసం, దాంట్లో మనము ఉండి మన పిల్లలకు స్థావరాన్ని ఏర్పరచుకోవడం తప్ప హంగు ఆర్భాటానికి పోయి ఇల్లు ఆగం చేసుకోకండి, యజమాని ఆగం కాకండి. దయచేసి నేను చెప్పేది అదేనండి. అందరికీ కూడా జై శ్రీరామ్, జై శ్రీమన్నారాయణ.